అన్న బాగున్నా. నేను కరెక్ట్గా చెప్పాను అక్కడ ప్రెస్ మీట్.
నేను ఉన్నాం సార్, మమ్మల్ని రాలేదు.
మీరు ఉంటారు కదా, కరెక్ట్గా చెప్పాను.
ప్రతి వీడియోలు చూస్తాం సార్. పొద్దున్న పక్కన పక్కన సార్ సపోర్ట్ ఉండాలా.
పైన
వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి 2 సార్లు తిప్పినాడు సార్.
పైన బాగా పట్టినాక
ఎవరు తిప్పిన వాళ్ళు?
రాఘవరెడ్డి కొడుకు శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్
నానత్ పలికే చల్లగాయలంబా మాకింది ఊరికా
ఏమో ఫైనాన్స్ వస్తుంటా కదా,
అది
అవి చూస్తున్నారు.
ఆ చేను దున్నాలని ఇత్తనం మంచి కదా, పంట వస్తుంది, ఇంకా కండి చేస్తున్నా పచ్చి కట్టానని ఎస్ఐకి చెప్పి పోయేది.
యాదో పనులు తెచ్చేవాళ్ళు
నన్ను వస్తాను బొమ్మ, నీ చేను దున్న ఎవడు వస్తాడని చూస్తున్నాను అంతా జీప్ వచ్చేసరికల్లా సంబరమని చెప్పాడు.
ఏమ్మా దినం పోయినట్లే తరతు మీద పోయేదే, ఇట్లా చేస్తారనుకోలేదు. నా సొంతము మేనత్తనను మా బిడ్డ పెళ్లి పోయి నన్ను రానే నా చేత కాదంటే రాత్రి ఏం చెప్పి మాట్లాడా.
కాలు కూడా ఇట్లా నరికినారన్న. బాగా ఇట్లా నరికినారు కాలు.
ఎక్కించారు పైన ఎక్కించారు, పైన పైన ఇక్కడ సెల్ ఫోన్ నడుస్తుంది.
ఓయమ్మా ఏమా వీళ్ళు ఆయన ముసలోడే నడిచేది కాదు మా అన్నకి. ఎవరు రాలేదు ఇంతవరకు. అయ్యా బట్టలు తప్పిపోయేవారు పోవే అంటారు. ఆనందంగా నన్ను ఉండేది, నాకు ఒక మాట చెప్తుంటది ఇది తిక్కది నీకు తెలిసేలేదు అంటుండే. అమ్మా.
ఈరోజు ఉదయం నాగనతల్లి గ్రామంలోన గుండమ్మ అనే ఒక మహిళ, ఎస్సీ మహిళ గారు అయిన గుండమ్మ గారిని ఈరోజు ఉదయం ఆ ఊర్లో లోకల్లో ఉన్న లీడర్లు రిజిస్టర్ అయిన ఏరు పేరు వాళ్ళ అంతకులు వాళ్ళ ఈరోజు దారుణంగా హత్య చేసినారు. ఎందుకంటే ట్రాక్టర్తో ఒక మహిళను చూడకముందరే అవి చాలా ఘోరంగా హత్య కింద చేసి ఏమన్నా హత్య మార్చడం చాలా బాధాకరము. మళ్ళీ దీన్ని మేము ఈ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. మళ్ళీ ఇది కొత్త ప్రభుత్వమైన టీడీపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ ఈరోజు మళ్ళీ టీడీపీ ప్రభుత్వము అనుచరని కొంతమంది ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ పార్టీలో ఉండి దీని మీద పార్టీలో లోకల్ ఎమ్మెల్యే బీజేపీ ఉన్నాడు. మళ్ళీ దీని మీద ఆయన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక ఇటువంటి హత్యలు అనేది ఒక మానవుని చంపాలనేది చాలా గౌరవమైన విషయము. మన ఇండియాలో, మన ఆంధ్రాలోన అది సంస్కృతే కాదు. మనము ఎంత ఎదుటివాడిని గౌరవించి చేయాలి, ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేయాలంటే పెద్దల దగ్గర కూర్చొని చేయాలి, కానీ ప్రాణాలు తీసే విధంగా ఉండకూడదని ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాము. చాలా గౌరవం. ఇప్పుడు ఈరోజు ఉదయము మళ్ళీ ఆయమ్మ ఒక ఎస్ఎంఎల్ని చంపినందుకు, హత్య చేసినందుకు మళ్ళీ వాళ్ళు ఏం బాధ్యత చేస్తారో వాళ్ళకు, ఆ కుటుంబానికి మేము ఎంట ఉండి వాళ్ళ కోసం ఎంతకైనా పోరాడతామని మేము ఈ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తున్నాను. మళ్ళీ దీని న్యాయం చేయలేని పక్షంలోన ఆ రోజు వాళ్ళకు మేము ఆందోళన చేయడానికైనా ఏ ఏ విషయంకైనా మేము ముందాడి పోరాడడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాము. మళ్ళీ ఈ విషయం ఇప్పుడే ఇందాక లోకల్ ఎమ్మెల్యే గారు కూడా డాక్టర్ ప్రసాద్ కూడా దీని మీద స్పందించినాడు. మళ్ళీ అది ఎంతవరకు స్పందన వరకు ఉంటుందా, మళ్ళీ చర్య వరకు ఉంటుందా అనేది వేచి చూడాల్సిందే. మళ్ళీ దీని మీద ఆయన చర్య తీసుకోలేకపోతే మా పార్టీ కంపల్సరీగా వాళ్ళ మీద శిక్ష పడేంత వరకు మేము పోరాడుతూనే ఉంటామని, ఆ కుటుంబ సభ్యులకు మేము మనోధైర్యం కల్పిస్తామని తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ నుంచి మా సిపిఎం వాళ్ళు కూడా అన్న వాళ్ళు కూడా వచ్చినారు. మళ్ళీ లింగనన్న గారు వీళ్ళందరూ అందరూ సిపిఐ కానీ అందరి సహాయ సహకారాలతో దీన్ని ముందుకు తీసుకొని పోయి మేము ఫుల్ సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం. ఇట్లా.